చైర్మన్గా పదవీ బాధ్యతలు స్వీకరించడానికి మహోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారికి, అలానే గౌరవ మంత్రివర్యులు నారాయణ గారికి, స్థానిక శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, అలానే ఇక్కడికి విచ్చేసినటువంటి అతిథులు అందరికీ పేరు పేరున కూడా స్వాగతం తెలియజేసుకుంటా, ఈరోజు కార్యక్రమానికి నెల్లూరు నగరాభివృద్ధి సంస్థ చైర్మన్గా మన కోటంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారి ప్రమాణం చేయడం జరుగుతుంది. సో కోటంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారిని ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా కోరుతున్నాను. సార్, అక్కడ ఆంధ్రప్రదేశ్ మహానగర పట్టణాభివృద్ధి
ఆంధ్రప్రదేశ్ మహానగర పట్టణాభివృద్ధి
మరియు నగర పట్టణాభివృద్ధి చట్టము
మరియు నగర పట్టణాభివృద్ధి చట్టము
2016 ద్వారా నిర్మితమైన నెల్లూరు పట్టణాభివృద్ధి సంస్థకు
2016 ద్వారా నిర్మితమైన నెల్లూరు పట్టణాభివృద్ధి సంస్థకు అధ్యక్షుడిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ
అధ్యక్షుడిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు నియమించబడిన నేను నా పదవి నందు ప్రభుత్వ నియమ నిబంధనలకు
ఉత్తర్వుల మేరకు నియమించబడిన నేను నా పదవి నందు ప్రభుత్వ నియమ నిబంధనలకు లోబడి నాకు అప్పగించిన పదవిని కర్తవ్యంతో శ్రద్ధతో
లోబడి నాకు అప్పగించిన పదవిని కర్తవ్యంతో శ్రద్ధతో మరియు అంతఃకరణ శుద్ధితో
అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Thank you.
Srinivasa Reddy గారు కోటంరెడ్డి, చాలా సంతోషం.
Sir
మరేంటి, ఏం జరుగుతుంది అక్కడ?
సార్ ఇప్పుడు అయిపోయింది సార్, ఇప్పుడు ప్రమాణ స్వీకారం అయిపోయింది సార్. మీ ఆశీస్సులతో అంతా బాగా జరిగింది. మీరు లేని లోటు ఒకటి తప్ప, ఎందుకంటే మీరు వచ్చే పరిస్థితులు లేరు కాబట్టి అక్కడ ఎక్కువ షూటింగ్ బిజీలో ఉన్నారు
చాలా సంతోషం. నేను ఉందంటే నేను ఫీల్ అవుతున్నా,
సార్.
నేను ఫీల్ అవుతున్నాను.
సార్
నాకు లేని లోటు అంటే నేను అక్కడ లేనన్నది నా లోటు నేను ఫీల్ అవడం కాదు, కానీ నా తమ్ముడి ప్రమాణ స్వీకారం నేను లేక
సార్
మీరు లోటు అనుకున్న నా లోటు కూడా మీరే తీస్తారు అక్కడ.
సార్.
అక్కడ పనులు కానీ అని ఇప్పుడు మీరు అప్పుడు ఉన్నప్పుడు మీరు కూడా అప్పుడు చేసేటప్పుడు కూడా చైర్మన్ గా మీరు ఎంతో అభివృద్ధి చేశారు.
సార్ సార్
నెల్లూరుని నెక్లెస్ రోడ్ అయితేనేమి, పార్క్ అయితేమి, నాన్నగారు అమ్మగారి విగ్రహాలు కూడా పెట్టి బ్రహ్మాండంగా
ఎన్టీఆర్ ఎన్టీఆర్ సార్. ఇంకా మీ
వెరీ గుడ్. నెల్లూరు ప్రజల అదృష్టం మన తమ్ముడు కావడం.
సార్
సో మీ ఆధ్వర్యంలో అందరి సహాయ సహకారాలతో, అది ముఖ్యంగా అక్కడ మనకి కార్పొరేటర్లు ఉన్నారు మెయిన్గా, మొత్తం వార్డులు కార్పొరేటర్లు, అలాగే మన నాయకులు,
అందరు ఉన్నారు సార్. కార్పొరేటర్లు ఉన్నారు సార్, మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, మిగతా పార్టీ పవన్ కళ్యాణ్ పార్టీ ఉన్నారు, బీజేపీ ఉన్నారు సార్.
అవునవును మంత్రులు ఉన్నారు, నారాయణ గారు అప్పుడే అంతా వెరీ గుడ్. ముందు రండి, అందరు కూటమి, అందరి సహాయ సహకారాలు, అందరికి కూడా తగు న్యాయం.
కూటమి
ప్లస్ అక్కడ నెల్లూరుకి ఇక ఇప్పుడు మీ కొన్ని కొన్ని పనులు ఉండిపోయినాయి ఇంకా 5 ఏళ్ళు మన పరిపాలనలో.
సార్.
ఇప్పుడు ఇవాళ మళ్ళీ ఆ రూపురేఖలు మార్చి నెల్లూరు మొత్తం మళ్ళీ ఒక బ్రహ్మాండమైన అందరికి చెప్పుకునే మొత్తం ఆ పట్టణంలో తీర్చిదిద్దుతారు మీరు, తీర్చిదిద్దుతారు తప్పకుండా.
సార్
అది అందరూ నారాయణ గారు ఉన్నారు అక్కడ,
సార్ సార్
అందరు ఉన్నారుగా మంత్రులు, మన ఎమ్మెల్యేలు,
ఉన్నారు సార్. నారాయణ గారు ఉన్నారు, రామనారాయణ గారు ఉన్నారు, అందరూ ఉన్నారు సార్.
ఆనం రామనారాయణ రెడ్డి గారు,
మళ్ళీ మన ఇన్ఛార్జ్ మంత్రి ఫరూక్ గారు కూడా ఉన్నారు సార్.
ఫరూక్ గారు, వెరీ గుడ్ వెరీ గుడ్.
సార్ స్వామి చంద్రమోహన్ గారు ఉన్నారు సార్.
నమస్కారం అండి అందరికీ. ఎవరు నారాయణ గారు నమస్కారం. ఆనం
ఇక్కడే ఉన్నారు సార్, ఇక్కడే ఉన్నారు సార్.
రామనారాయణ రెడ్డి గారు,
నమస్కారం
మన అభిమానులు ఉన్నారు ఇక్కడ, అభిమానులు, అది పార్టీ కార్యకర్తలు, అందరూ కూడా పార్టీ మిగతా అన్ని శ్రేణుల నాయకులందరూ కూడా,
నమస్కారం sir.
Thank you, thank you sir, thank you.
అందరూ కూడా. నారాయణ గారు ఓకే. ఆనం రామనారాయణ రెడ్డి గారు ఉన్నారు పక్కన.
ఉన్నారు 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 సార్, ఇస్తున్నాం సార్, ఇక్కడే ఉన్నారు సార్.
నమస్కారం రామనారాయణ రెడ్డి గారు.
సార్ నమస్కారం సార్, రామనారాయణ మాట్లాడు.
సార్ నమస్కారం. నమస్కారం సార్, బాగున్నారా?
బాగున్నాను సార్.
వెరీ గుడ్. అందరూ రావడంతో ఇంకా బ్రహ్మాండంగా తమ్ముడి యొక్క ప్రమాణ స్వీకారం.
ఈరోజు అట్లే సార్, శ్రీనివాసులు రెడ్డి ప్రమాణ స్వీకారంతో స్టేట్ వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా అజీజ్ గారిది కూడా కంప్లీట్ అయింది సార్. ఇవాళ ఆ కోర్టు ఏమి గొడవలు లేకుండానే అన్నీ ఆయన కూడా ఛార్జ్ తీసుకున్నాడు సార్.
బ్రహ్మాండం బ్రహ్మాండం.
అలాగే సార్. ఫారూక్ గారు కూడా ఉన్నారు సార్ ఇక్కడనే.
మాట్లాడండి.
నమస్తే సార్.
वालेकुम सलाम। कैसे फारूक भाई?
Sir thank you sir, thank you very much
मैं ठीक हूँ, मैं सब अल्लाह फजल अल्लाह शुक्र।
sir. Thank you sir, शुक्रिया sir.
बहुत अच्छी पर आपकी शामिल हुआ बहुत और शुक्र।
और कारपोरेटर के हमारे अपने पार्टी के मेंबर सबको भी हाँ? बहुत खुशी की बात है, बहुत बहुत। चलिए, अल्लाह हाफिज। శ్రీనివాస్ రెడ్డి గారు.
సార్.
ఓకే అండి, మన అభిమానులందరికీ, నా కార్యకర్తలకి, ద్వితీయ శ్రేణి
సార్
కార్పొరేటర్లు అందరూ కూడా వాళ్ళందరికీ సహాయ సహకారం తీసుకోండి. బాగా మీరు చేస్తారు తెలుసు నాకు, కానీ అంటూ చూపించాలి మనం, చూపిద్దాం.
సార్ సార్ అంటే సార్ మీ పేరు నిలబెడతాను సార్. మా అన్న పేరు నిలబెడతాను. మా అన్న అంటే ప్రాణం.
సరే అండి.
నేను చెప్పాను సార్ ఇప్పుడు దాకా, మాకు కనిపించే దైవం ఎవరంటే నందమూరి బాలకృష్ణ సార్.
సరే అండి మరి.
Okay, thank you sir.
Okay, ఉంటాండి.
Okay okay sir, thank you.
దీర్ఘాయుష్మాన్.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా NXT digital satellite signals తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు SAAKSHYAMTV సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు DCN news channel మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar, Nellore.